రిప్రజెంటేషన్ ఇస్తే ఒక నిర్లక్ష్యంగా మేము అది చేసినాం ఇది చేసినాం అని చెప్పి తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. చేసిన తప్పులను కప్పిపుచ్చుకోవడానికి ఈఓ గారు నిర్లక్ష్యంగా నాకు పని ఉంది అది ఉంది అని చెప్పి చెప్తున్నారు. ఇది పూర్తిగా కూడా అవమానకరం. ఈ బ్రహ్మోత్సవాలలో ఒకటి బాగా గుర్తుంచుకోండి, ఒక వార్డు మెంబర్ కానీ బీర్ల శంకర్ గారు కావచ్చు, అదేవిధంగా మన ఈరసారపు యాదగిరి గారు, కాంగ్రెస్ నాయకులు పట్టు వస్త్రాలు అదేవిధంగా తలంబ్రాలు మోసుకొని వస్తే నేను అడిగాను, వాళ్ళు ఎందుకు వస్తారు అంటే వాళ్ళ సొంతం తెచ్చుకున్నారు, జేబులో తలంబ్రాలు పట్టుకొని వచ్చారని అవమానకరంగా మాట్లాడుతున్నాడు. కానీ ఈయనే ఎమ్మెల్యే తొత్తు. ఎందుకంటే వాళ్ళకి ఎక్కడిది, నేనేమన్నా ఎవరైనా రావచ్చా నాకు విఐపి దాంట్లో కానీ అడిగిన, వాళ్ళు ఎందుకు వచ్చినారు, ఎట్లా వచ్చినారు, వాళ్ళు తలంబ్రాలు ఎట్లా తెస్తారు, ప్రభుత్వం నుంచి తలంబ్రాలు కావని తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళకి ఎందుకు వచ్చారంటే నన్ను అని దాటేస్తున్నాడు. అంటే ఇది మీరు ఆలోచన చేయండి. ఇంతవరకు గతంలో 40 సంవత్సరాల నుంచి మీరు కూడా చూస్తున్నారు, ఎక్కడ కూడా ఇటువంటి అవమానకరంగా ప్రభుత్వ ప్రోటోకాల్ను ఉల్లంఘించి మరి చేసినటువంటి ఈఓ గారు నిజంగా కూడా శిక్షార్హుడు. మరి అది ఒక సంపదను మింగుకుంటూ తినుకుంటూ మీరంతా నువ్వు నీ ఎమ్మెల్యే కాంగ్రెస్ కార్యకర్తలకు రోడ్ల మీద అడ్డగోలుగా షాపులు ఇచ్చుకుంటూ భోంచేస్తూ ఇచ్చేటువంటి కార్యక్రమాలు చేస్తూ ఒక ఎంప్లాయీని ఎందుకు కొడతావు, నీకేం అధికారం ఉందని కొడతావు, షోకాజ్ నోటీసులు ఇస్తున్నావు, బెదిరిస్తున్నావు, ఏం నియంతవను, చిన్న స్థాయి కార్యకర్తలను బెదిరిస్తున్నావు. అదేవిధంగా ఎంప్లాయీస్ అందరు కూడా ఎవరు సంతోషంగా లేరు, అర్చకులు కూడా ఎవరు కూడా సంతోషంగా లేరు. ఇంకోటి కూడా మీరు గ్రహించాలా, మీరు కూడా చూస్తున్నారు 40 సంవత్సరాల నుంచి ఎవరైనా స్థానిక ఎమ్మెల్యే కానీ మంత్రి కానీ, గతంలో ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి గారి సతీమణి శోభ గారు వచ్చినప్పుడు కూడా పట్టు వస్త్రాలను తీసుకొచ్చినప్పుడు ఆ కళ్యాణ మండపం కింది నుంచి అయ్యగారులు వచ్చి తీసుకుపోయారు, అయ్యవార్లు వచ్చి తీసుకుపోయారు పైకి. కానీ వార్డు మెంబర్ కాని వాళ్ళు, ఎమ్మెల్యే గారు కావచ్చు, ఎంపీ గారు కావచ్చు, వీళ్ళు కూడా మండపం ఎక్కి తలంబ్రాలు ఇచ్చారు. అందుకే అక్కడ అయ్యగారులు కూడా కిందికి దిగిరు కొందరు, ఇష్టం లేక, పద్ధతి కాదని చెప్పి. ఎంత ఘోరాతి ఘోరమండి. పైకి ఎట్లెక్కిరు? 40 సంవత్సరాలు లేని సాంప్రదాయము వార్డు మెంబర్ కాని వాళ్ళు కాదు, ఎమ్మెల్యే కావచ్చు, ముఖ్యమంత్రి గారు కావచ్చు, పైకి పోకూడదు. మరి అయ్యగారులే కళ్యాణ మండపంలో ఉంటారు, మరి పైకి ఎందుకు ఎక్కిరు వీళ్ళు? దాని గురించి మాట్లాడండి. ఆయన తప్పించుకొని పోతున్నాడు, నాకు పనుంది పనుంది పోతున్నాడు. కాబట్టి ఏమంటారు, బంగారు తాపడం. మరి బంగారు తాపడంలో ఆనాడు కేసీఆర్ గారి పిలుపు మేరకు, ఆనాడు ముఖ్యమంత్రి కేసీఆర్ పిలుపు మేరకు కేసీఆర్ గారే స్వయంగా బంగారం తీసుకొచ్చి ఇచ్చారు. ఒక దాతగా కేసీఆర్ గారే మొదలుపెట్టారు. అంత గొప్ప వ్యక్తి కేసీఆర్ గారే బంగారం తాపడానికి బంగారం ఇస్తే మా మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ వచ్చి లైన్ కట్టి ఆనాడు దాదాపు 100 తులాలు వచ్చినాయని చెప్పి, 100 కిలోలు వచ్చినాయని చెప్పి వార్తలు పేపర్ వాళ్ళు రాశారు.
ఇవాళ 68 కిలోలతోనే చేసినామని చెప్తున్నారు. అది కూడా ఆడిట్ వాళ్ళు ఆబ్జెక్షన్ చేసారు. వీళ్ళు మేము కొంత కొనుక్కొచ్చినాం దేవస్థానం డబ్బులు అని చెప్తున్నారు. ఎక్కడి డబ్బులు పెట్టిర్రు? ఆనాడు 100 కిలోలు వచ్చినాయని సమాచారం పేపర్లలో వచ్చింది. మరి ఎక్కడ పోయినాయి మిగతా బంగారం? దాని గురించి వివరణ కావాలి. ఎంతమంది ఇచ్చిర్రు దాతలు? మా కేసీఆర్ గారు ఎంత ఇచ్చిర్రు, మంత్రులు ఎంత ఇచ్చిర్రు, ఆనాడు ఉన్న మంత్రులు శాసనసభ్యులు ఇచ్చిర్రు, అవి ఎంతున్నాయి లెక్కలు చెప్పవాయా అంటే మేము 6 నెలల నుంచి అడుగుతున్నాం, ఇంతవరకు లెక్కలు చెప్పడం లేదు. ఎంత ఘోరాతి ఘోరంగా తప్పులు చేసుకుంటూ ప్రోటోకాల్ పాటించకున్నటువంటి ఈవో ఆయనను సస్పెండ్ చేయాలా అని చెప్పి కోరుతున్నాం. ముఖ్యంగా.